అసలు స్వర్గం నరకం ఉన్నాయా? అసలు స్వర్గం ఎలా ఉంటుంది? నరకం ఎలా ఉంటుంది? మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేందుకు ప్రయత్నం అయితే చేయండి. స్వర్గం, నరకం ఇవి నిజంగా ఉన్నాయా లేదా ఇది మన ఊహలేనా? పురాణాల ప్రకారం పురాణాలు ఈ విధంగా చెప్తున్నాయి. స్వర్గం కూడా ఉంది, అదేవిధంగా నరకం కూడా ఉంది అని పురాణాలు చెప్తున్నాయి. కానీ కలియుగంలో మనల్ని స్వర్గానికి నడిపించి నరకం నుండి రక్షించే దేవుడు ఒక్కరే ఒక్కరు ఉన్నారు. అది తిరుమలలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇప్పుడు మనం తెలుసుకుందాం స్వర్గం ఎలా ఉంటుంది. స్వర్గం అంటే బంగారు భవనాలు మాత్రమే కాదు. అక్కడ బాధ లేదు, భయం లేదు, ఆకలి లేదు, అదేవిధంగా రోగం కూడా లేదు. కేవలం మనసు పూర్తిగా ప్రశాంతంగా మాత్రమే ఉంటుంది. అక్కడ ఎలాంటి కోరికలు కానీ ఉండవు. అక్కడ ధర్మంగా జీవించిన వారికి, ఇతరులను బాధ పెట్టని వారికి, దేవుల్ని భక్తితో స్మరించిన వారికి స్వర్గం లభిస్తుంది అని పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ కలియుగంలో అంతటి పుణ్యం ఎవరికి ఉంది? అందుకే వైకుంఠం నుంచి భూమికి వచ్చాడు శ్రీ వెంకటేశ్వర స్వామి. పెద్దలు అంటారు, నిజమైన భక్తితో తిరుమల దర్శనం చేసిన వాడికి స్వర్గం దర్శనం చేసినంత పుణ్యం వస్తుందని చెప్తుంటారు. అందుకే తిరుమల కొండలు భూమి మీదే స్వర్గంలా ఉంటాయి. ఇప్పుడు నరకం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. నరకం అంటే కేవలం అగ్ని మాత్రమే కాదు, అది మన జీవితంలోతోనే మొదలవుతుంది. అది మన జీవితంతోనే మొదలవుతుంది. అబద్ధాలు, మోసాలు, అహంకారం, ఇతరులను బాధ పెట్టడం ఇవన్నీ మనల్ని నరకం వైపు నడిపిస్తాయి. అదేవిధంగా garuda puranam ప్రకారం ఏం జరుగుతుందంటే, పాపాలు చేసిన వారికి యమలోకంలో వేర్వేరు శిక్షలు ఉంటాయని, కానీ కలియుగంలో అందరూ తప్పులు చేస్తున్నారు. అయితే అందరూ నరకానికి వెళ్తారా? ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది కాదు. ఎందుకంటే కొంతమంది కలియుగ ప్రత్యక్ష దైవం అని కూడా అంటారు అతన్ని, వెంకటేశ్వర స్వామిని. వెంకటేశ్వర స్వామిని కలియుగ ప్రత్యక్ష దైవం అని కూడా అంటారు. వెంకటేశ్వర స్వామి పాపాలను చూసి శిక్షించడు, భక్తిని చూసి క్షమిస్తాడు. ఆయన ముందు ధనం అవసరం లేదు, హోదా అవసరం లేదు, ఒక్కటి మాత్రమే చాలు, అది నిజమైన మనస్సు. వెంకటేశ్వర స్వామిని నమ్మినవాడు నరకానికి పోతాడని భయపడాల్సిన అవసరం లేదు. కేవలం అహింసా పద్ధతి ద్వారా అతన్ని పూజిస్తే చాలు. ఎలాంటి ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండా, ఎలాంటి కోరికలు లేకుండా అతన్ని పూజిస్తే చాలు. ఎందుకంటే ఆయన పాదాల దగ్గరనే స్వర్గానికి దారి మొదలవుతుంది. ఈ వీడియోలో మీరు స్వర్గం కావాలా నరకం కావాలా అని మీకు మీ పైనే డిసైడ్ అయి ఉంటుంది. అందుకే సమాధానం ఒక్కటే, వెంకటేశ్వర స్వామిని స్మరించండి, ధర్మంగా జీవించండి, మంచి మార్గంలో నడవండి. అదే నిజమైన మోక్షం. గోవింద గోవింద. మన ఛానల్లో కేవలం వెంకటేశ్వర స్వామికి సంబంధించి వీడియోలు మాత్రమే అప్లోడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కావున మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ఏ వీడియో చేసినా అది మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇది గమనించగలరు. Thank you.